హలో అండి, అందరూ బాగుండారా? Welcome to Navya Varma channel. ఎవరైనా కొత్త వాళ్ళు అయితే కనుక అట్లా సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వీడియోలో అందరూ కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. మొన్నైతే ఒక 2-3 రోజుల ముందు అయితే నూగులు అయితే క్లీన్ చేసి పెట్టినాం కదా, అయితే బాగా ఎండిపోయినాయి. ఎండబెట్టినా కూడా ఒకసారి 2-3 సార్లు అట్లా సెరిగేసుకుంటే సరిపోతాయి. ఇంక ఇప్పుడైతే నూగులు లడ్డు అయితే చేస్తాను. సింపుల్గా నూగులు, శనక్కాయ ఉప్పులు, బెల్లం మటుకేసి, కావాలంటే చాలామంది కొబ్బరి కూడా వేసుకుంటారు దీంట్లో అయితే. నేనైతే కొబ్బరి అయితే వేయట్లేదు అబ్బాయి. ఇంకా వీటి నూగులను అయితే సన్న సెగ మీద బాగా దోరగా వేయించుకోవాలి. మాడిపోయినాయంటే కానీ ఇంక అస్సలు బాగానే ఉండవు నూగులు అయితే, ఎక్కువ మంట పెట్టేసినారంటే కానీ. ఇవైతే పక్కన పక్కన తీసి పెట్టేసుకొని శనక్కాయలు కూడా వేయించుకోవాలి. శనక్కాయలు మనం తగ్గించైనా వేసుకోవచ్చు. నేను రెండు ఒకే క్వాంటిటీలో వేసుకున్నా, అవి ఒక గ్లాసు ఇవి ఒక గ్లాసు. నూగులు చల్లారిన తర్వాత బాగా పైన బొప్పు అంతా అయితే తీసేసుకోవచ్చు అనమాట. శనక్కాయలు తీసేస్తారు కదా, అట్లయినా కానీ నేనైతే తీయట్లేదు అనమాట. ఉండేదే చాలా ఈ మందులు అనేటివి తినేదే ఎక్కువ, మళ్ళీ వాటికి అవన్నీ తీసేసి ఎందుకనే శనక్కాయలు ఏంటంటే నేను చట్నీ కూడా తీయను అనమాట. పప్పు అయితే ఊర్లో అయితే బాగా రుద్ది రుద్ది సెరిగి సెరిగి చేస్తారు. ఇంకా ఇంకట్టే బొప్పుతో కూడా అయితే వేసేస్తా ఉంటా. ఇంక తర్వాత నూగులు అయ్యి ఇవి రెండు చల్లార్చుకోవాలి బాగా. అయితే చల్లారిన తర్వాత ఫస్ట్ అయితే శనక్కాయలు వేసుకొని ఇట్లా ఒక్క ముక్క అయితే మిక్సీ పట్టేసుకోవాలా. రోట్లో కానీ వేస్తే మొదలు మొదలుగా ఆయిల్ ఆయిల్గా వచ్చేస్తూనే ఉంటుంది. దీంట్లో కూడా వచ్చేది కానీ రోట్లో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. రోట్లో దంచుకునే అంత వసతి అయితే లేదు నాకు, ఉన్నది కానీ రోలు చిన్న రోలు అనమాట ఇదైతే కొంచెం. ఇంకా ఇట్లా ఈ రెండు బాగా ఒకరో మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇంకొకరో మరీ అంత మెత్తగా పడితే ఇంకా నూనె వచ్చేస్తుంది పైకి. ఇంకా ఒక్క ముక్క పట్టుకొని బెల్లం అయితే వేసుకోవాలా. బెల్లం, నూగులు, శనక్కాయలు ఇంక నేను చెప్పాల్సిన అవసరం లేదు వాటి గురించి అయితే, ఎంత హెల్తీనో మీకే తెలుసు కదా. పిల్లలకైతే కనీసం రోజు మార్చి రోజైనా ఒకటి ఇస్తా ఉన్నామంటూ అంత మంచిది. ఒకవేళ తినట్లేదంటే ఇదేం చెడిపోదనమాట, ఉంటుంది ఒక 15-20 రోజులైనా పెట్టుకుంటూ ఉండొచ్చు. బయట పెట్టేసినా అట్టే ఉంటుంది, అన్ని రోజులు ఏంటదిలే కానీ నేను చేసింది రొంతే కదా. అప్పుడప్పుడు నువ్వు ఒకేసారి చేసుకోకుండా ఎప్పుడన్నా కావాల్సినప్పుడు రొంత అట్లా చేసుకుంటా ఉంటే బాగుంటుంది. బెల్లం ఏంటంటే ఒకవేళ మిక్సీలో వేయకపోయినా సర్వాలే, అవి రెండు ఇవి శనక్కాయలు నువ్వులు మిక్సీలో వేసుకొని బెల్లం సన్నగా తురుక్కొని దీంట్లో కలిపేసుకొని ఇట్లా మన చేత్తో కానీ అట్లా కలిపేసుకున్నామన్నా సరిపోతుంది. ఇంక మొదలు మనకు వచ్చేస్తాను అనమాట. వీటిని వచ్చేసి ఇప్పుడు బాగా లడ్డూలు మనకు కావాల్సినంత సైజులో చేసుకోవచ్చు. ఇంకొంచెం కానీ మిక్సీ పట్టినా అనుకో అది కొంచెం ఆయిల్ అనంతా వదులుతుంది, మొదలు మొదలు వచ్చేస్తుంది. ప్లేట్లో పెట్టేసుకొని కొంచెం బర్ఫీ లాగైనా కట్ చేసుకోవచ్చు, వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఇవైతే లడ్డు చేసుకోవాలి. నేను అనుకునేది అంటే ఒక 10 అయితే అనుకుంటా ఉన్నా. దీన్ని క్వాంటిటీని బట్టి అయితే అదొక గ్లాసు ఇదొక గ్లాసు కాబట్టి అయితే ఇంకొంచెం పెద్దగా చేస్తున్నా. చిన్నవి చేసినా అంటే ఈరోజు చేసిన స్నాక్స్ ఏంటంటే రేపు ముఖం అయితే వీళ్ళకు మొత్తేస్తుంది అనమాట, బోర్ కొట్టేస్తుంది అనమాట. ఏమన్నా ఈరోజు ఇచ్చినామనుకో రేపు మళ్ళీ ఇచ్చినామనుకో, ఇవి కానీ ఏదన్నా ఇదే కాదు ఏదన్నా ఇచ్చినామనుకో మా మళ్ళీ ఇదేనామా అనేసి పాట పాడుతూ ఉంటారు అనమాట. ఇంకందుకోసం అయితే ఇంకొంచెం పెద్దగా చేసేస్తున్నాం, అయిపోతాయి కదా వచ్చినప్పుడు తిన్నట్టు ఉంటుంది అనేసి. మళ్ళీ సగం పారేస్తారని కాదు, పాడేచ్చే మళ్ళీ ఏం జరుగుతుందో వాళ్ళకి తెలుసు కాబట్టి ఇంకా కొట్టకూడదు తిట్టకూడదు, మనం చూస్తేనే ఇంకా వాళ్ళు నోట్లో పెట్టేసుకోవాలన్నమాట. అన్నిసార్లు ఇదైతే ఫార్ములా వర్కౌట్ అవ్వదు కానీ ఒక్కొక్కసారి అయితే వర్కౌట్ అవుతుంది అంతే. ఇంకా ఇంక చేస్తా ఉన్నా పక్కనైతే గేటు అర్ధగంట నుంచి ఒక పిల్ల కొడతానే ఉన్నదనమాట. ఇంకా ఇంతకుముందు వచ్చింది, వేపర్స్ ఉంటే ఇచ్చి పంపించిన మళ్ళీ వచ్చిందనమాట. నేను కూడా చూపించా. ఒక పిల్లని అయితే సాక్కుంటాను నేనైతే, మీకు ఇన్ని రోజులు చూపించట్లే కదా, ఇప్పుడు చూపించా చూడండి. పిల్ల వచ్చింది కదా, ఈ పిల్లనే అనమాట సాక్కుంటా ఉన్నా.
ఇంకా ఈ పిల్ల ఏంటంటే పేరు అంతగా తెలియదు నాకు, ఆ పిల్ల చెప్పే పేరు నాకు అర్థం కాదు, ఏం పేరు ఏంది నాకైతే సరిగ్గా తెలియదు. ఇంక వేపర్స్ ఇచ్చున్నా ఇంకా తినేసింది, మళ్ళీ వచ్చింది అనమాట ఒక అర్ధ గంటకు. నేను పని చేసుకుంటున్నానే ఆడికి గేట్ కాడ ఉన్నంతసేపు గమ్ముండదు, నేను గేట్ కాంచి లోపలికి వచ్చింటే గేట్ని ఉంచుతూ ఉంటుంది అనమాట. ఇంకా తర్వాత వచ్చేసింది ఏమైనా తినేటి ఇద్దామేనంటే వాళ్ళ అన్న వచ్చినాడు వెనకాలైతే. వీడికైతే 4 ఏళ్ళు అంట, చిన్న బుడంకాయ మాత్రం ఉన్నాయి. వాడికి 4 ఏళ్ళు, ఈమెకు 1.5 సంవత్సరం అంట, 2 సంవత్సరం రాబోతుంది. వాళ్ళమ్మ ప్రెగ్నెంట్ అనమాట. అయితే అంతే ఇద్దరిని సాక్కుందామంటే ఇద్దరిని సాక్కునే స్తోమత లేదు కదా, ఒకరినన్నా సాక్కుందామా అనేసి అయితే ఇంకా యాపిల్ ఇస్తే ఇంకా యాపిల్ మళ్ళీ అట్టే తినేస్తారేమో, వాళ్ళమ్మ నిద్రపోతుంది పనుకొని అనేసి ఇంకా కట్ అదే క్లీన్ చేసి కట్ చేసి అయితే ఇచ్చేస్తున్నా. ఇంకా ప్లేట్లో పెట్టించామంటే ఇంక వాడు వద్దన్నా అనమాట ప్లేట్లో అయితే. వాడైతే వెళ్ళిపోయినాడు ఇంక వాళ్ళ అమ్మకాడికి. ఇంక ఈ పిల్ల అయితే కూర్చొని తింటామంటే కూర్చొని ఇంకా తింటా ఉండదు అనమాట. ఇంకా వీళ్ళు ఏంటంటే పక్కన పని చేస్తూ ఉన్నారు కదా వాళ్ళు, మేస్త్రి వాళ్ళు అంటే ఏమంటారు బేల్దారి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ మనవాళ్ళు అనమాట వీళ్ళైతే. ఇంకా నేను చేసుకుంటా ఉంటే నా వైపు చూస్తూనే ఉంటుంది అనమాట, తిరుగుతూనే ఉంటుంది చుట్టూరు అయితే. ఇంకా సరే అన్నప్పుడు పిల్లకాయలు కనిపిస్తే మనకు వాళ్ళకి వాళ్ళు ఏం మనం ఏమన్నా వాళ్ళ మన డబ్బులు అడుగుతారు, ఆశలు అడుగుతారు, నోటికి రుచిగా తినడానికే కదా ఏమన్నా అడుగుతారు పాపం అయితే. ఇంకా పిల్లకాయలు కనిపిస్తే నేనైతే రోడ్లో వీళ్ళు ఏమన్నా కనిపించినా అంతే, చేతిలో ఏమైనా డబ్బులు ఉంటే బిస్కెట్ ప్యాకెట్ ఏదో ఒకటి అయితే తీసేస్తా, లేదంటే మనం తీసేయలేము. ఉన్నా అంటే ఒక 5 రూపాయలు 10 రూపాయలు బిస్కెట్ ప్యాకెటే కదా. ఇంకా తర్వాత అయితే పిలుస్తూ ఉన్నది అప్పటి నుంచి, కింద పోసేసిందంట అదంతా అయితే పిలుస్తూ ఉన్నది. సరే నేను క్లీన్ చేస్తాను అనేసి అయితే మాటలు కూడా సరిగ్గా రావట్లేదు, ఏదో నాకు అర్థం కావట్లే ఆ పిల్ల మాటలు అయితే. ఇంకా తమిళ మాటలు అసలే అర్థం కావట్లే ఈ పిల్ల మాట్లాడేటి. ఇంకా సరే అది నువ్వులు చేస్తున్నాను కదా అదైతే కొంచెం పెట్టిన, మరీ ఎక్కువ పెడితే పిల్లలు కదా, మరి ఆ పిల్ల బిస్కెట్లు తిన్నా మళ్ళీ యాపిల్ అయితే తినేసి మళ్ళీ ఏదన్నా అయితే మళ్ళీ పాపం ఇబ్బంది అవుతుంది. ఇంక అందుకోసం అయితే వాళ్ళమ్మ వచ్చింది 12 గంటల ముందు నుంచి నిద్రపోతూనే ఉన్నదన్నమాట. వీళ్ళని వదిలేసి అట్లే ఉన్నది అసలు. చిన్నపిల్లకాయలు అప్పుడైతే నాకైతే వీళ్ళకి 6-7 ఏళ్ళు వయసు వచ్చిందాక పడుకోవాలన్నా భయము పగులైతే కానీ వీళ్ళు నిద్రపోకముందు అయితే అట్లా వాష్రూమ్ పోవాలన్నా భయమే అసలు. వీళ్ళతో కూడా వీళ్ళ చేసే తులవ పనులు ఏం చేస్తారో ఏమో అని అనేసి అయితే అసలు వాళ్ళమ్మ ఎంత ధైర్యంగా పడుకున్నది, వీళ్ళు ఎంత బుద్ధిమంతులాగా ఉన్నారు వీళ్ళైతే. ఇంక అసలు ఎంత క్యూట్గా ఉందో కదా పాప అయితే అసలు. ఇంకా సర్లే అనేసి ఇంకా మళ్ళీ వెళ్తా ఉన్నదనమాట. మళ్ళీ గేట్ తీసేస్తున్నాను కదా, వెళ్తాది వస్తూ ఉంటుంది అనమాట. ఇంకా ఈ లోపల మా ఆయన వచ్చినాడు కదా, మా ఆయన వచ్చేతలకి మళ్ళీ రావట్లే. ఇంకా ఈయన వచ్చేటప్పుడైతే ఇంకా పువ్వు అయితే తెచ్చున్నాడు. ఇంకంతా ఫ్రిడ్జ్లో ఉన్నింది, కొంచెం ఉన్నింది అనమాట, అంతా క్లీన్ చేసేసిన. ఒక 1 వీక్ నుంచి అయితే కొంచెం ప్రాబ్లం వల్ల అయితే ఇంకా దీపారాధన అయితే చేయట్లే కదా. ఇంకా అంతా క్లీన్ చేసుకొని ఫ్రిడ్జ్లో వేసిన పువ్వు ఉంటుంది కదా, ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పెట్టుంటాం కాబట్టి నేను అయ్యి అది దీను ఇది దీను తగులుతూ ఉంటాను కాబట్టి ఆ పువ్వు అయితే వాడలేదు. ఇంకా ఆ పువ్వు అంతా వేస్ట్గా ఇంకా పాడేసేసి ఇంకా కొత్తగా పువ్వు అయితే తెప్పించేసుకున్నా. ఇంకా చామంతి అడుగుతా అంటే చామంతి రేట్ ఎక్కువ, కానీ ఇక్కడ ఆడి మాసం అనేది స్టార్ట్ అయింది కదా, ఆడి మాసంలో వీళ్ళు భయంకరంగా పూజలు చేస్తూ ఉంటారు అనమాట. మనం పొంగలు పెట్టుకుంటూ ఉంటారు గుడికాడ. మనం శ్రావణ మాసం ఎట్లా చేస్తారు వీళ్ళు అట్లా మాదిరి అనుకుంటా గుడికాడ పొంగలు చేస్తూ ఉంటారు విశేషంగా అనమాట, కొంచెం స్పెషల్గా అయితే. తర్వాత నెయ్యి అయితే తెప్పించేస్తున్నా కొంచెం గసగసాలు. ఈ గసాలు ఎంత రేటున అంటే 100 గ్రాములు వచ్చేసి 120 రూపాయలు. మా చిన్నప్పుడు అయితే ఇంత తక్కువ ఉన్నట్టు. మా నాన్న అయితే కూర తిన్నప్పుడు ఎన్ని తెచ్చేవాడు, చికెన్లోకి ఏమన్నా ఉల్లగడ్డ కుర్మాలేకి అన్నిట్లోకి గసాలు వేసేవాళ్ళు. ఇప్పుడు ఆ గసాలే కనిపించట్లే ఏడగాని అసలు. అదే గసగసాలు అంటారు అవైతే. ఇంకా బాదం అయితే తెప్పి ఒక వారం నుంచి చెప్పిన బాదం కావాలి అయిపోయినాయి పిల్లకాయలకి అనేసి అయితే ఇంకా బాదం చెప్పేసిన. ఇంకా ఖర్జూరం చెప్పున్నా, ఖర్జూరం కూడా తేవచ్చు కదా, ఖర్జూరం ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ వేసి ఒకసారి ఏదైనా స్వీట్ లాగా తయారు చేద్దాం అనేసి అయితే. ఇంక సర్లే అనేసి అవి బాగాలేవంట, బాగాలేవు ఈసారి తెచ్చిస్తానులే అన్నాడు. ఈ ముంతమాడి పప్పు ఏంటంటే కడుపులో దాచిపెట్టుకుని మా ఆయన చూసేసి తినేస్తాడు అనమాట. అట్లాంటి వాడైతే ఇంకేమన్నా అంటే తెచ్చుకుని తినడానికి కదా అనేస్తాడు. ఇంకా ఎప్పుడు నా అవసరం ఆయన టక్కన కావాలంటే అట్టొస్తుంది బా ఉండి అని అంటే అప్పుడు కావాలంటే ఇంక అప్పుడు చూడొచ్చు అంటే ఇంకేం చెప్పలేము, ఇంకా ఇంకేం మాట్లాడతాం వీళ్ళకి. ఇంకా నెయ్యి అయితే ఇంకా ప్యాకెట్ అయితే ఇంక అప్పుడే వచ్చిన లాస్ట్లో కొంచెం ఉన్నది కడిగి పెట్టలే డబ్బా అయితే ఇంకా లాస్ట్లో ఉన్నది కదా అది వేసేసి కడిగి పెట్టేసి ఆరినాకైతే ఇంక పెట్టాలి ఇంకా తర్వాత దాన్ని అయితే. ఇంక ఇక్కడైతే ఇంకా దీపాలు అయితే ఇంకా కడిగేసుకుంటున్నాం. ఇంకా మా ఆయనకి అన్నం పెట్టేసి ఇంకా ఆయన అన్నం తింటా ఉన్నాడు కదా, ఇంకో ఈ లోపల సబీనా పోలేదు. ఇంకొచ్చేటప్పుడు చెప్దాం అనుకుంటా ఉన్నా ఇంక మర్చిపోయినా. సబీనా ఉంటే ఒక్కరవ నిమ్మకాయ వేసి లేకపోతే చింతపండు వేసి తోమేసినాం అనుకో తెల్లగా వస్తాయి దీపాలు అయితే మెరుస్తూ ఉంటాయి. ఇంకా సబీనా లేదు కదా, ఎప్పుడో అప్పుడు పీతాంబరి పౌడర్ తెచ్చున్నా, అది ఎట్లా ఉండాలి నీకు పీతాంబరి వాటర్ కానీ ఆ చింతపండు ఒకరోజు సబీనా వేసి రుద్దేసినామంటే బాగా మెరుస్తూ వచ్చాయి. ఇంకా తర్వాత అయితే నిమ్మకాయలు ఉన్నాయి కదా, నిమ్మకాయలు కొంచెం అది పీతాంబరి పౌడర్ వేసి అయితే ఇంకా క్లీన్ చేసేస్తా ఉన్నాను. ఇంక ఇక్కడైతే ఇవన్నీ పనులు ఏంటంటే పిల్లోళ్ళు వచ్చే లోపల ఫాస్ట్గా చేసేసుకుంటా ఉండాలి. ఈ మధ్యలో టైం ఉన్నది కదా నిద్రపోయినామే అనుకో ఈ పనులు తర్వాత ఉంటాయి. ఇంకా టైం లేనప్పుడు అంటే కోపం కూడా వస్తుంది అనమాట. ఆ కోపం పిల్లల మీద చూపియాలి, ఆ పని ఇప్పుడు నాకు ఆ పని అది నువ్వు అది చేసుకోపో ఇది చేసుకోపో అని లేకుండా పిల్లోళ్ళు లేనప్పుడు ఈ పనులన్నీ చేపించుకున్నా అంటే పిల్లలతో టైం స్పెండ్ చేయొచ్చు. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకు ఏదన్నా చిన్న చిన్న హెల్ప్ చదువుకునేటప్పుడు కానీ ఏదన్నా తినేటప్పుడు కానీ మామూలుగా మాట్లాడేటప్పుడు కానీ సరదాగా ఏదన్నా ఓ 2 నిమిషాలు మాట్లాడచ్చు అనమాట. వాళ్ళు వచ్చి నాకు ఈ వ్యవహారం అంతా పెట్టుకుంటే పాపం వాళ్ళతో పొద్దున్నే పోయేసి ఎప్పుడో సాయంత్రానికి వచ్చారు. ఇంకా ఈ పనులు పెట్టుకుంటే ఇంకా అవ్వదు. ఇంకా ఇవేంటంటే దీపాల కోసమే నేను ఇది ప్రిల్ ఉంటుంది కదా, ఇది లిక్విడ్ అయితే ఫస్ట్ దీపాలు ఏంటంటే నూనె నూనెగా ఉంటాయి కదా, నూనె వేసి అయితే బంకడ బంకడగా జిగడగా ఉంటాయి కదా కొంచెం ఎట్లయినా. నేను వచ్చేసి ఒక 15 రోజులకు ఒకసారి, 2 వారాలకు ఒకసారి అయితే వారం వారం అయితే క్లీన్ చేయను, 15 రోజులకు అట్లా ఒకసారి అయితే క్లీన్ చేసేసుకుంటా. ఇంకా మధ్యలో ఇంకా ఏదన్నా ఇబ్బంది అయితే ఒక 3 వీక్స్ అయిపోతుంది అట్లా అనమాట. ఇంకా అయితే ఇంకా తర్వాత ఫస్ట్ ఏంటంటే అవి ప్రిల్ ఉంది కదా, ఆ ప్రిల్తో ఫస్ట్ కొంచెం ఆ జిడ్డంతా క్లీన్ చేసేసి తర్వాత ఇవి పీతాంబరి పౌడరు నిమ్మకాయ వేసి రుద్దేసినామంటే కొంచెం బాగా క్లీన్గా వచ్చేస్తుంది. ఇంకా నాకు ఇవంతా క్లీన్ చేసేసరికి ఎంతంటే కొన్నే కదా, కొన్ని అయితే పెద్ద దీపాలు అయితే పెట్టను, అన్నీ పైన పెట్టేసున్నా. ఇవి నార్మల్గా పెట్టుకునే దీపాలు అయితే పెడతాను. పెద్దటి ఏంటంటే ఎప్పుడైనా ఫెస్టివల్స్ అప్పుడు కానీ స్పెషల్గా ఉన్నప్పుడు పూజలప్పుడు కానీ అయితే తీస్తా. మామూలుగా అయితే ఇంక అసలు తినేదిను. ఎండ ఎట్లున్నదంటే మొన్న నైట్ కూడా లైట్గా వర్షం పడ్డది కానీ చెమట అయితే కారిపోనా అనమాట. దగ అసలు నీళ్ళు చిన్న దగలేదు ఇంక అసలు. ఇంకా అయితే అయిపోయింది క్లీన్ చేసిన. ఇవైతే ఇంకా ఇవి చేసేసినాను కదా, ఇవి ఆరే లోపల అయితే ఇంకా పటాలు తుడిచేసి బొట్టు పెట్టేసిన తర్వాత ఇంక వీటికి కూడా బొట్టు పెట్టేస్తా. ఆరాలి కదా, కొంచెం చెమ్మ చెమ్మగా ఉంటాయి ఎట్లయినా కూడా. ఇంకా ఆరే లోపల ఏంటంటే తుడిచేసి పెట్టాలి, లేకపోతే మరకలు పడతాయి అంటారు కదా, కొంచెం మరకలు పడినట్టు ఉంటాయి. ఇంకా ఇంక ఈ లోపల ఇవి పెట్టేసి ఇంకా అవి ఇవి అయిపోతాయి. ఒక నిమ్మకాయ అయితే మిగిలింది రేపు గడప కాడ పెట్టడానికి అయితే. ఇంకా పాలు ఏంటంటే ఈరోజు పెరుగే లేదు అసలు, పాపం మజ్జిగ కూడా తాగలే పిల్లోళ్ళు అయితే, తాక్కున్నానే అట్లే వెళ్ళిపోయినారు. నేను సేమ్ రేద్దామని కాంచినా మర్చిపోయినా సేమ్ రేయడం. ఇంకా పాలు అట్లే ఎత్తేసి ఇంకా ఫ్రిడ్జ్లో మళ్ళీ గుర్తొచ్చింది 11 అప్పుడు లేసి మళ్ళీ అవి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసిన, మళ్ళీ ఒకవేళ చెడిపోతాయో లేదో చూద్దామనేసి ప్యాకెట్ ఉన్నాయి కదా ఇవి కాంచేసి తర్వాత అవి కాంచి రెండు కలిపేసి అయితే సేమ్ వేసేస్తారు రెండు అయితే. ఇంకా లేదంటే చెడిపోయినా అంటే ఇంకా అన్నీ వేస్ట్ అయిపోతుంది కదా ఒకేసారి. ఇంకో ఇవి కానీ వేసినానుకో ఒక 2 రోజుల వరకు పెరుగు అయితే ఇంక ఇబ్బంది ఉండదు అనమాట. ఇంకా కాంచేసి సిమ్లో పెట్టినామంటే వాటి కాటు అవన్నీ బాగా మీగడ కడతాయి కదా. మీగడ అంటే వీటికి ఏమి నెయ్యి వచ్చే మీగడ కాదు, ప్యాకెట్ పాలకి నార్మల్గా ఎర్రగా కాగుతాయి కదా, ఎర్రగా కాగేంత వరకు ఉంచినామంటే ఇంకా సరిపోతుంది అనమాట. ఇవి నేను స్లిమ్లో పెట్టేస్తున్నా ఇవైతే. ఇంక మా ఆయన మళ్ళీ ఇంకా స్కూల్కి బయలుదేరుతాను, ఇంకా రా గేట్ వేసుకుందాం అని అరుస్తూ ఉన్నాడు. ఇంకా వెళ్ళేసి ఇంకా గేట్ అయితే వేసేసుకోవాలా. గేట్ వేసేసుకున్నామంటే తర్వాత మిగతా పనులు ఏంటంటే ఇవి పాలు కాగుతున్నాయి కదా, పాలు కాగే లోపల ఇంకా ఆన్నే వండుకున్నా. ఇంక పక్కన బియ్యం అయితే వేస్తాను మిక్సీకి. ఈ మధ్య ఏంటంటే బియ్యం పిండే లేదు ఇంట్లో అయితే, ఇంకా బియ్యం లేవు ఇంట్లో అసలు. ఇంకా మా సుజాత ఏంటంటే కారాలు చేసింది, నాకు అప్పటి నుంచి కారాలు తిందామా అనిపిస్తా ఉన్నది అసలు నిజంగా. ఇంకా కారాలకే కాకుండా ఇవేంటంటే మామూలుగా పిండి దీపాలు పెట్టుకుంటాం కదా, పిండి దీపాలకు కానీ మనం ఏమైనా పకోడాలు కానీ బజ్జీలు చేసినప్పుడు పిండి యూజ్ చేస్తాం కదా, వాటికి కానీ ఇడియాప్పం ప్రిపేర్ చేస్తాం కానీ అట్లాంటి వాటికి అన్నిటికీ యూస్ అవుతుంది. ఇన్ని రోజులు బియ్యం అయితే లేవు అబ్బా మా ఇంట్లో, బియ్యం అయిపోయినాయి, అందుకోసం అయితే చేయలేదన్నమాట. బియ్యం ఎందుకు అయిపోయినాయంటే ఊరి నుంచి మా అమ్మ ఇవి రేషన్ బియ్యం పంపించాల. రేషన్ బియ్యం అయితేనే చాలా బాగుంటాయి కదా, మేము ఎట్లా హాఫ్ బాయిల్ వాడతాం, ఇవి అయితే చాలా తక్కువ అనమాట బియ్యం అయితే తెచ్చుకోను. 1 కేజీ 2 కేజీలు అడిగితే ఆడ మామూలుగా మేము బియ్యం వేయించుకుంటాం కదా, అక్కడ ఇవ్వాలన్నా వాళ్ళకు ఇబ్బందిగానే ఉంటుంది పాపం, శాంపిల్కి పెట్టుకుంటారు కదా వాళ్ళు, ఎప్పుడైనా ఇస్తారు, మళ్ళీ రెగ్యులర్గా అడిగితే బాగుండదు. ఇంకా మా అమ్మ ఏం పంపిస్తానంటాను, మా ఆయన అయితే పంపించాలే నేను ఆ నుంచి తేవద్దా ప్యారిస్ నుంచి, చూద్దాంలే ఈడన్నా తీసుకుందాం అంటే. మొన్న మా అత్త వచ్చినప్పుడు అయితే ఇంకా ఈడ పెట్టేసిపోయినారు బియ్యం అయితే, ఇంకా ఉన్నాయనేసి అయితే ఇవైతే ఇంకా నానబెట్టేసి చేస్తామని. పిండి అయితే సన్నగా పడుతుంది కదా, దాంట్లో అయితే జల్లించి వేసుకోవాలా. అమ్మ మళ్ళీ మేము బియ్యం లేదనేసి మా ఇంట్లో బియ్యానికి కూడా లేదనుకోవద్దని ఆ అబ్బాయిలు వాడతాం కదా, అందుకోసం అయితే పచ్చి బియ్యం లేవు. ఇట్లా అని పెడితే నిజంగా నిజాయితీగా ఏదైనా చెప్తే అసలు వీడియో చూడనే చూడు, తమ్మునేలు కొంచెం డిఫరెంట్గానే మా ఇంట్లో బియ్యం లేవు ఇంకొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తేనే చూస్తారనిపిస్తాను నిజంగా అసలు అయితే. ఇంకా లేకపోతే ఇన్ని రోజుల నుంచి ట్రై చేస్తా ఉంటే ఎందుకని సక్సెస్ అవ్వలే తెలియట్లే. ఇంకా చూద్దాం, మాకు ఒక రోజు వస్తుంది. ఇంకా ఇవైతే డబ్బాలో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా. బయట పెడితే కొంచెం బూజు వస్తుంది పచ్చిపిండి కాబట్టి అయితే. దోశకైతే చిన్నప్పుడు అయితే ఇలాగే అనమాట, ఇట్లా రోట్లో బియ్యం పోసేది, రోట్లో దంచుకునేది, పక్కన ఉద్దిబ్యాళ్ళు ఉంటాయి కదా ఉద్దిబ్యాళ్ళు రుబ్బుకునేది, దోశ పోసుకునేది. దోశ అయితే ఎంత బాగుండేదో అసలు, పొయ్యి మీద ఇనప పెనం మీద దోశ పోస్తూ ఉంటే అసలు ఆ పొడిలో అంటే మినప్పప్పు రుబ్బుకుంటారు కదా, రుబ్బిన దాంట్లో కొంచెం నీళ్ళు పోసేసేది, ఈ పిండి పలచగా వచ్చినందుకు కలిపేది. ఒక 2 రోజులు దోశ, మూడో రోజు మిగిలిందంటే దాంట్లో ఒక రవ్వ ఎర్రగడ్డలు పచ్చిమిరపకాయలు ఇవన్నీ తిరగబోసేసేది, పసుపు వేసేసి ఎల్లో కలర్లో పసుపు వేసి దోశ పోయిచ్చేసేది. ఎంత బాగుంటుందో టేస్ట్ అయితే. దోశ పోస్తున్నారంటే ఏదైనా విశేషం ఉన్నది, ఎవరైనా బంధువులన్నా వచ్చినా ఏదైనా పండగన్నా ఇవ్వాలి అప్పుడైతే కానీ దోశ పోయాలంటే. ఇంకా అంటే పల్లెటూరులో అట్టే ఉంటుంది కదా, దంచుకోవాలంటే ఇబ్బంది అవుతుంది పాపము. ఇంకా తర్వాత ఇక్కడైతే ఇంకా అన్నం అయితే చేసేస్తాను, పిండి లేదు ఇంకా అందుకోసం అయితే ఇంకా అన్నం చేస్తాను. రోజు ఇంకా ఇంకా టిఫినే తింటా ఉన్నారు కదా అనేసి ఎప్పుడైనా వారంలో ఒక్క రోజన్నా ఇంకా అన్నం తిందాం అనేసి ఇంకా అన్నానికి అయితే కడిగిపెట్టిన. అది కాక పొద్దున్నే అయితే టిఫిన్ తీసుకెళ్ళి ఉన్నారు, ఇంకా మధ్యాహ్నం టిఫినే కదా తినుంటారు, ఇంకా అందుకోసం అయితే అన్నం కడిగి పెట్టేస్తా ఉన్నా. ఇంకా బియ్యం నానబెట్టేసి ఇదైతే keera ఉంది. ఇంకా మా ఆయన వచ్చినారు కదా, 2 రోజులు నేను తిన్నాడు, keera తింటావా లేదా తింటావా లేదా అనేసి. ఇక్కడ పీల్ చేసుకుంటా అంటే పీల్ చేయకుండా తినాలా, నువ్వు పీల్ చేస్తున్నావు చెప్పింది ఏదే మాట వినవు కదా అనేసి అయితే ఇది తినడమే ఎక్కువ, మరి పీల్ చేయొద్దు అది ఇది అనేసి అయితే ఇంకా రూలు. ఇంక వీళ్ళ లోపల అయితే వీళ్ళు కూడా వచ్చేస్తున్నారు. ఇంకొచ్చేస్తానే ఇంక అది లడ్డు ఉన్నది కదా తినండి అంటే స్కూల్ నుంచి స్నాక్స్ తీసుకెళ్ళి ఉంటారు కదా, ఇంకా అవి తినలేదంట స్కూల్లో అయితే ఏదో వర్క్ ఉన్నది అనేసి ఇంకా అవైతే తింటా ఉన్నారు వచ్చి అయితే. ఇంక వస్తానే ఇంకా వీడైతే రోజు యూనిఫామ్ చేంజ్ చేసుకుంటున్నారు కానీ పక్కన ఆ పాప ఎవరు అది ఇది అని అయితే ఎంక్వైరీ చేస్తున్నారు. తెచ్చుకుందాం రా ఆ పాపని సాక్కుందాం మనమేను అని చెప్తా ఉంటే అమ్మ వద్దు మా తల్లి అసలు అంటున్నారు. ఎందుకు భయం అంటే మా చెల్లెలు కూతురున్నది, దాన్ని చూసి వీడు పిల్లకాయలంటేనే భయపడతాడనమాట అసలు. అంత భయం బాగా చూసుకుంటాడు కానీ ఆ పిల్లని ఎవరిని కొడితే అసలు ఇంకా తట్టుకోలేడు అనమాట. అట్లా మళ్ళీ రాకపోతే
మళ్ళీ ఆడుకోవడానికి కావాలా, వాళ్ళు బాబాయ్ పిల్లోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు రాలేదు ఈ సండే సాటర్డే రమ్మని చెప్పు, ఆ పిల్లని రమ్మని చెప్పు అని అవి మటుకు చెప్తూ ఉంటాడు. ఇంకా తర్వాత అయితే ఇంకైతే స్నాక్స్ తినేసిన తర్వాత మళ్ళీ తింటానులేమ్మా లడ్డు అంటుంది. ఫస్ట్ డ్రెస్ చేంజ్ చేసుకొని రాపోమే మళ్ళీ ఇవన్నీ చేసుకుందు అని అంటా ఉంటే ఇంకా పిల్ల వచ్చింది కదా పక్కన దాని గురించి అడుగుతా ఉన్నారు. ఆ పిల్ల వచ్చిందమ్మా అనేసి, వచ్చింది మే అంటే నిజంగా వచ్చింది అనేసి వీళ్ళు వచ్చిందా అంటే ఆ పిల్ల ఏంటంటే లోపలే ఉన్నది, రాను కూడా రాదు బయటికి అంటాం మరి అసలు. సరే తీసుకురాపంటే మేము వద్దులే మేము వాళ్ళు ఎవరో బాగుండదు కానీ అని అంటా ఉంటే ఇంకా సర్లే అనేసి ఇంకైతే అడుగుపో అడుగుపో అని ఇంకా అడగను లేను ఏమీ లేను, డ్రెస్ చేంజ్ చేసుకొని చదువుకోవద్దా మళ్ళీ అనేసి అయితే ఇంక మా ఆయన మళ్ళీ చదువుకుంటాలే కానీ అనేసి keera కట్ చేస్తున్నా కదా ఆడ పెట్టేసి వచ్చున్నా మళ్ళీ ఎత్తుకోవచ్చున్నా అనమాట. తింటావా లేదా అనేసి ఇంక కూర్చున్నాడు అనమాట అన్నీ అయితే. ఇది ఏమన్నా టేస్ట్ అబ్బా మళ్ళీ తింటా పో స్వామి ఉప్పు కారం వేసుకొని అయితే ఉప్పులా కారంలా తింటేవా లేదా అనేసి అయితే కూర్చున్నారు అనమాట. తినకైతే తప్పలే ఇంకా సగం అయితే గడ్డి తినిట్టే అనమాట. ఈ గడ్డన్నా ఒక రూపాయి పచ్చి వాసన అన్నా వచ్చేది. ఇది ఉప్పులే కారంలే ఏమీ లే అసలు, ఊరికే మంచినీళ్ళన్నా రుచి ఉంటాయి కానీ అసలు. ఇంకా అడ్డమైనట్టల్లా తినేప్పుడు లేదా బజ్జీలు అయితే తింటావా బాగా మిరపకాయ బజ్జీలు మరిన్ని తెచ్చిచ్చాను బాగుంటాయి అనేసి అయితే సర్లే ఎట్టో ఒకటి ఒక సగం అయితే ఇంకా తినేసి ఉన్నా. ఇంకా ఈ లోపల అయితే వంట కూడా అయిపోయింది. వంట అయిపోయింది. మా వాడైతే పెడతా ఉన్నారు వాళ్ళిద్దరికి, మాకు వద్దురా ఇప్పుడే మీ ఇద్దరు తినేసేయండిరా లేట్గా తింటాం అనేతలకి వీళ్ళైతే వడ్డీ చేసుకుంటా ఉన్నారు. రసం చేసేస్తున్నా. రసము వీళ్ళకి ఇంకా ఉల్లగడ్డ ఉన్నాయి కదా, 2 ఉల్లగడ్డ ఫ్రై చేసేసి ఇంకా అన్నం చేసేస్తున్నా ఫాస్ట్గా అయితే. ఇంక ఈ లోపల రికార్డ్ చేయడానికి కూడా లే, ఎందుకంటే ఇంకా ఫోన్ తీసుకుంటారు కదా వస్తానే హోంవర్క్ ఒకరు ఇంట్లో ఫోన్ ఒకరు, ఇంకా నా ఫోన్ ఒకరు తీసుకుంటారు. ఇంక వాళ్ళ నాన్నదైతే ఇంకా ఆయనకి ఏదో ఒకటి ఫోన్ వస్తూనే ఉంటుంది, ఇంకా ఫోన్ మాట్లాడడం సరిపోతుంది. ఇంకా ఇంకా అందుకోసం అయితే ఇంకా వాళ్ళ అక్కకు ఇద్దరికి అయితే పెట్టేసుకుంటున్నారు. మీరు తిన్ను అన్నీ కూడా పెడతాను అనేసి. వాడికి ఎంత పెట్టాలో అన్నం తెలియట్లే అసలు. మామూలుగా అయితే నేను అన్నం పెట్టేస్తా, వాళ్ళు కావాలంటే వేసుకుంటూ ఉంటారు. ఆ పిల్ల అయితే చెప్తాను నేను తనో తింటారనేసి, ఆశయే తినలేకపోతే నేను ఆడ తింటా అనేసి మళ్ళీ తీసి పెట్టేస్తున్నాడు అన్నం అయితే. ఇంకా క్యారీకి అంత పెడితేనే వెనక్కి తీసుకొచ్చారు వీళ్ళు, ఇంక అంత అన్నం యాడ తినేది. ఇంకా పెట్టేసిన తర్వాత ఉండించుకోరా అంటే ఆహా నేను తినలేనులేమ్మా మరి ఎంత అన్నట్టు నాకు తెలియలే నువ్వు చెప్పాలి కదా అనేసి అయితే సర్లే అనేసి ఇంకా కర్రీ పెప్పర్ వేసిన, అంటే మిర్చి మిరప్పొడి అట్లాంటిది ఏం వేయకుండా మిరియాల పొడి తెల్లగడ్డ కొట్టేసి ఉల్లగడ్డ అయితే వేసేసున్నా. అంటే పెప్పర్ మటుకు వేసి చాలా బాగుంది టేస్ట్ అయితే కానీ. ఓకే అండి, ఈ రోజు వ్లాగ్ అయితే ఇది. మళ్ళీ వ్లాగ్లో కలుద్దాం. Thank you for watching అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.